అమ్మ మీ పేరమ్మా?
బోకా ఎంకమ్మ.
ఎంకమ్మా. ఏం చేస్తుంటావమ్మా?
కూలి పని.
కూలి పనే. పెద్ద వయసులాగా ఉంది అయినా కూలి పనికి వస్తుంటారా మీరు?
అప్పుడప్పుడు వస్తా, కోడిగుడ్డు అమ్ముకుంటా.
ఆరోగ్యం సహకరిస్తుందా మరి పని చేయడానికి? పెన్షన్ కూడా వచ్చే ఏజ్లో ఉంది కదా, పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుంది.
ఎంత వస్తుందమ్మా పెన్షన్?
4000.
4,000. ఇంతకుముందు ఎంత వచ్చేది జగన్ ఉండేటప్పుడు?
3000.
3,000. మరి చంద్రబాబు రాగానే 1000 రూపాయలు పెంచాడా? బాగానే ఉందా? ఏ ప్రభుత్వం బాగుంది మీకు?
మాకు ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? టైంకి ఇస్తున్నారా పోనీ పెన్షన్?
ఇస్తున్నారు.
ఉదయాన్నే వచ్చి ఇచ్చేస్తున్నారా లేదంటే 10 రోజుల తర్వాత ఇస్తున్నారా?
ఆయాలో ఇచ్చేస్తున్నారు.
1వ తారీఖున ఇచ్చేస్తున్నారు. మరి ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు వేస్తా అని చెప్పాడు కదా చంద్రబాబు, గెలిస్తే వేస్తా అని చెప్పాడు కదా, వచ్చిందా మీకు గ్యాస్ సిలిండర్లు?
ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చిందా? బాగుందా పథకం?
బాగా ఉంది.
అంటే గ్యాస్ ఇవ్వడం వల్ల మీకు ఏ విధంగా ఉపయోగం అవుతుందమ్మా?
పొయ్యి మంట వేసుకోకుండా వండుకుంటున్నాము ఎండలో.
గ్యాస్ అవ్వకపోతే పొయ్యి మంటెట్టుకోవాలా? కట్టెల పొయ్యి మీద వండుకోవాలి.
వండుకోవాలి.
మరి మీకు కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి బాగుంటుందా, గ్యాసే సింపులా?
గ్యాసే బాగుంది.
గ్యాసే బాగుంది. అంటే ఉదయాన్నే గ్యాస్ మీద వంట చేసుకొని పనికి వచ్చేవచ్చు, పని అయిన తర్వాత మళ్ళీ గ్యాస్ మీద వండుకోవచ్చు, లేకుంటే మళ్ళీ కట్టెల పొయ్యి మీద వండుకోవాల్సి వస్తుంది కదా. చంద్రబాబు గారు పెట్టిన పథకం బాగుంది అంటారు.
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే. మీ పేరమ్మా?
మల్లేశ్వరం.
మల్లేశ్వర గారు. ఏంటమ్మా మీరు కూడా కూలి పనే చేస్తుంటారా?
కూలి పనే.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వస్తే గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాడు కదా, ఉచితంగా ఇస్తున్నాడా గ్యాస్ సిలిండర్లు?
ఇచ్చాడు మాకు.
ఇచ్చాడా? ఉపయోగమేనమ్మా గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం?
ఉపయోగమే మాకు.
వేస్టా?
లేదు, ఉపయోగమే మాకు. గ్యాస్ లేకపోతే యాతన అవుతుందిగా మరి.
యాతన అవుద్దా? ఏ విధంగా యాతన అవుతుందమ్మా మీకు?
మాకు పొలాలు బాగుంటాయి, గ్యాస్ ఉంటే గబాలను వండుకోగలుగుతున్నాం. పొయ్యి ముట్టించుకొని వండుకోవాలంటే చాలా సేపు ఆలస్యం అవుతుందిగా టైం.
ఆలస్యం అవుతుంది.
అందుకని గ్యాస్ కోసం.
మరి మీకోసమే చంద్రబాబు ఈ పథకం పెట్టాడు కదా, ఏం చెప్తారు చంద్రబాబుకి?
ఏముంది, ట్యాంక్ చెబుతాం ఇంకా.
<laughs> Thank you చెప్తారా చంద్రబాబుకి?
అంతే మరి. బాగా
ఎట్లా ఉంది చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, 9 నెలలు పూర్తయిందమ్మా, ఎలా ఉంది పరిపాలన?
బాగానే ఉంది. బాగానే ఉంది అంతా.
బాగానే ఉంది అంతాను. గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు పాలన చూస్తున్నారు, రెండిట్లో ఏది బాగుంది?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? ఊర్లో రోడ్లు అన్నీ వేస్తున్నారా?
పోతున్నారు, బాగు చేస్తున్నారు రోడ్లన్నీ.
రోడ్లు పోస్తున్నారా? కాలువలు డ్రైనేజీలు తీస్తున్నారా?
తీస్తున్నారు, అన్ని రోడ్లు కూడా పోతున్నారు.
తీస్తున్నారా నేను?
ఇంకా కొన్ని రోడ్లు ఉండవు, అవి కూడా ఎత్తే బాగుండుద్ది, వేస్తాడేమో.
మహిళలంతా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా.
బాగానే ఉంది ఆయన వచ్చిన కాడి నుంచి.
ఆయన వచ్చింది కానీ బాగానే ఉంది. ఓకే అమ్మ, పెద్దమ్మ అమ్మ మీ పేరమ్మా?
సంధ్య.
సంజయ్ గారు, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా అని చెప్పారమ్మా, వస్తున్నాయా గ్యాస్ సిలిండర్లు? ఇచ్చారా?
ఇచ్చారండి, ఇచ్చారు.
ఇచ్చారా? మనం డబ్బులు కట్టిన వెంటనే అకౌంట్లో పడతాయని చెప్తున్నారు, పడ్డాయా డబ్బులు?
పడ్డాయి, 3 రోజులకే పడినాయి.
3 రోజులుగా పడినాయా?
3 రోజులకే పడినాయి.
అంటే చాలా మంది అంటున్నారు కదా డబ్బులు పడట్లేదని చెప్పి.
మాకు పడినాయండి, మాకు పడినాయి,
మీకు పడినాయా? మీ గ్రామంలో మీ ఊర్లో అందరికీ పడినాయమ్మా?
అందరికీ పడినాయి.
అందరికీ పడినాయా?
అందరికీ పడినాయి.
ఉపయోగమైన ఈ పథకం పెట్టడం వల్ల, గ్యాస్ పథకం పెట్టడం వల్ల?
ఉపయోగమే.
లేకుంటే ఎంత అది కొనుక్కోవాలంటే మీకు?
950 రూపాయలు.
950 రూపాయలు. అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తా అన్నారు. పర్లేదు కదా, మీకు కొంతవరకు ఉపయోగపడుతున్నాయి కదా అలా ఇవ్వడం వల్ల.
ఉపయోగపడుతున్నాయి.
ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వం?
బాగానే ఉంది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూస్తున్నారు కదా, రెండిట్లో ఏది బాగుంది అనిపిస్తుంది ఒక మహిళగా మీకు?
ఇదే బాగుంది. ఇదే బాగుంది.
అమ్మ మీ పేరమ్మా?
సుభాషిణి అండి.
సుభాష్. ఏం చేస్తుంటారమ్మా?
పొలం పనేనండి.
పొలం పని చేస్తుంటారు. ఎంత ఇస్తారమ్మా రోజు మీకు?
200.
చంద్రబాబు వచ్చిన తర్వాత గ్యాస్ పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు కదమ్మా, వచ్చినాయా మీకు?
వచ్చినాయండి.
వచ్చిందా?
వచ్చినాయి.
ఆ పథకం పెట్టడం వల్ల పనిచేసే వాళ్ళకి కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ ఉపయోగమేనమ్మా గ్యాస్ సిలిండర్ పెట్టడం వల్ల కుటుంబం వల్ల?
ఉపయోగమే.
ఇప్పుడు గ్యాస్ పథకం పెట్టారు కదమ్మా, ఈ గ్యాస్ పథకం ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నారు కదా, వాళ్ళ కట్టెల పొయ్యి మీద వండుకోవడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఆరోగ్యం పాడవకుండా ఉండడానికి, పని సులభం అవడానికి చెప్తే గవర్నమెంట్ గ్యాస్ ఇస్తున్నారు. అదే గ్యాస్ అవ్వకపోతే చాలా మంది కట్టెల పొయ్యి మీదే కదా వండుకుంటారు. సో ఉపయోగమా కాదని అడుగుతున్నాను.
ఉపయోగమే కదండి.
ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వం?
బాగుందండి.
బాగానే ఉందా? అమ్మా మీ పేరమ్మా?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు. ఏం చేస్తుంటారమ్మా?
పొలం పనేనండి.
పొలం పని చేస్తుంటారు. ఎంత వస్తుందమ్మా రోజుకి మీకు?
200 కూలి.
200 వస్తుంది. అమ్మ, ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీపం పథకం అని చెప్పి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారమ్మా, వచ్చినాయా గ్యాస్ సిలిండర్?
వచ్చినాయి.
వచ్చినాయా?
వచ్చినాయి.
ఉపయోగమేనమ్మా ఈ పథకం పెట్టడం వల్ల?
ఉపయోగంగానే ఉందండి.
ఇప్పుడు గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు, దానివల్ల అయితే మీకు ఉపయోగమే జరుగుతుంది.
ఉపయోగమే జరుగుతుంది.
లేకుంటే కట్టెల పొయ్యి మీద వండుకోవాల్సి వస్తుందని చెప్తుంటారు, నిజమేనా అది?
యాతనగానే ఉంది కట్టెల పొయ్యి అయితే. గ్యాస్ అయ్యే బాగుందండి.
కట్టెల పొయ్యి బెటర్ అంటారా, గ్యాస్ బెటర్ అంటారా?
గ్యాసే బెటర్.
గ్యాసే బెటరా? ఓకే. అమ్మ మీ పేరమ్మా?
దుర్గా.
దుర్గా గారు. ఇదే పని చేస్తుంటారమ్మా, కూలి పని చేస్తుంటారా?
ఆ!
పొలం పనులు.
ఇదే పని.
ఎంత వస్తాయమ్మా రోజుకి మీకు?
400.
400. రోజు ఉంటాయమ్మా లేదంటే అప్పుడప్పుడే ఉంటాయా పనులు?
అప్పుడప్పుడే మామూలుగా అయితే 200. ఈ కాంట్రాక్ట్ పనులప్పుడైతే 400.
400. అంటే రోజు ఉంటాయా అప్పుడప్పుడు అంటున్నాను పనులు?
రోజు ఉంటాయి పనులు. కూలి పనైతే రోజు ఉండిద్ది.
రోజు రోజు ఓకే.
కాంట్రాక్ట్ పనులైతే అప్పుడప్పుడు ఉంటాయి.
ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మా మహిళలకి ఉచితంగా సిలిండర్లు ఇస్తా అని చెప్పి అన్నాడమ్మా, ఇచ్చాడమ్మా?
ఇచ్చారు.
ఇచ్చాడా?
ఆ!
అంటే ఈ పథకం ఒకసారి పడింది.
ఒకసారి పడినియి. హ్మ్.
ఓకే. ఈ పథకం పెట్టడం వల్ల ఉపయోగం ఉందమ్మా?
ఉపయోగం ఉంది.
ఏ విధమైన ఉపయోగం అమ్మా?
ఇంటికెళ్ళి ఈ పొలం పని చేసి ఇంటికెళ్ళి కట్టెల మీద వండాలంటే కొంచెం కష్టం కదా! అందుకని ఎళ్ళంగానే మేము గ్యాస్ మీద వండుకుంటాం. 8కి, 7కి అలా ఎళ్తాము. ఎళ్ళినాక ఇక గ్యాస్ మీద వంట చేసుకుంటాము. పొద్దున్నే లెగటానికి కూడా బావుంటది. మేము లెగంగానే గ్యాస్ మీద వండుకొని వచ్చేత్తాం. పొయ్యి మంటేసి ఇయన్నీ చేయాలంటే మాకు 9, 9:30 అయిద్ది. ఇప్పుడనుకో 7కి అలా వచ్చేసేత్తాం పనికి. అందువల్ల ఇది ఉపయోగం మాకు.
అంటే ఇప్పుడు చంద్రబాబు ఉచితంగా గ్యాస్ పెట్టడం వల్ల అయితే ఇలాంటి వాళ్ళకైతే చాలా ఉపయోగకరంగా ఉంది.
ఆ! చాలా ఉపయోగకరంగా ఉంది.
అదే మీరు కొనుక్కొని పెట్టుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా.
ఆ! కష్టం అనిపిచ్చిద్ది.
ఎలా ఉందమ్మా చంద్రబాబు ప్రభుత్వం చూశారు కదా, 9 నెలలు అయింది, ఏమనిపిస్తుంది?
బాగుంది.
బాగానే ఉందా చంద్రబాబు ప్రభుత్వం?
హ్మ్. బానే ఉంది.
అమ్మా మీ పేరమ్మా?
వెంకటేశ్వరం.
వెంకటేశ్వరం. ఏం చేస్తుంటారా మీరు?
పొలం పనేనయ్యా.
పొలం పనే చేస్తుంటారా? ఓకే. మరి చంద్రబాబు నాయుడు నేను సీఎం అయితే నేను మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అనేసి ఒక హామీ ఇచ్చాడమ్మా, గ్యాస్ పథకం. మరి మీకు పడినాయా గ్యాస్?
పడ్డాయి అయ్యా.
పడ్డాయా? ఎలా ఉంది ఈ పథకం పెట్టడం వల్ల మీకు ఉపయోగమేనా? ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం వల్ల
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఒకవేళ గ్యాస్ సిలిండర్లో ఆయన ఫ్రీగా ఇవ్వకపోతే ఏంటమ్మా పరిస్థితి? కట్టెల పొయ్యి మీద వండుకోవడమేనా?
కట్టెల పొయ్యి మీద వండుకుంటాం ఎందుకు, వేపించుకుంటున్నాం.
అంటే కొంత డబ్బులు తగ్గుతాయి కదమ్మా మీకు. మీరు కొనుక్కోవడం కన్నా ఆయన ఫ్రీగా ఇవ్వడం వల్ల మంచిదే కదా.
ఇప్పుడు ఇది బాగానే ఉంది. మంచిది.
అంటే మీరు కష్టపడకూడదని కదా చంద్రబాబు ఇస్తున్నాడు ఫ్రీగా.
అంతే, బాగానే ఉంది అయ్యా.
బాగానే ఉందా? ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వం?
బాగానే ఉంది.
జగన్ ప్రభుత్వం బాగుందా, చంద్రబాబు ప్రభుత్వం బాగుందా?
చంద్రబాబుది.
చంద్రబాబుదే. ఎందుకు చంద్రబాబుది అంటే?
చంద్రబాబు బాగానే ఉందయ్యా.
బాగానే ఉందా? ఓకే.